అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi moonshine tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్ వచ్చేసి న్యూ మూన్ రీడింగ్ అనమాట. సో మనకు రేపు అంటే సెప్టెంబర్ 2, 2024న న్యూ మూన్ ఇన్ వర్గో నడుస్తుంది. అంటే అమావాస్య వర్గో సైన్లో నడుస్తుందన్నమాట. సో నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, న్యూ మూన్కి ఇంకా ఫుల్ మూన్కి కొన్ని రిచువల్స్ చేయాలి అని చెప్పేసి. న్యూ మూన్లో మేనిఫెస్ట్ చేయడము, ఫుల్ మూన్లో మీరు let go చేయడం అనమాట. సో మీరు ఈ రీడింగ్లో ఏంటి అని అంటే ఈ న్యూ మూన్న మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు ఏంటి ఇదంతా చెక్ చేద్దాము. ఓకే, అండ్ పర్టికులర్లీ మీరు పాత రిచువల్స్ అన్నీ సేమ్ ఫాలో అవ్వచ్చు, కానీ ఈ న్యూ మూన్కి ఈ అమావాస్యకి పర్టికులర్లీ ఒక్క రిచువల్ మాత్రం కంపల్సరీ మీరు ఫాలో అవ్వాల్సిందే. సో నేను మీకు already September overview, September month reading చేసినప్పుడు అక్కడ చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు ఒకసారి వెళ్ళి చూడొచ్చు ఆ రీడింగ్. ఆ రీడింగ్లో నేను మీకు ఏమని చెప్పాను అని అంటే, సెప్టెంబర్ మంత్ నుంచి మనకు సాటర్న్ రెట్రోగేషన్ అనేది జరుగుతుంది అని, రైట్? రెట్రోగేషన్ అంటే ఏంటంటే ప్లానెట్ రివర్స్ వెళ్ళడం అనమాట. సో ఫార్వర్డ్ డిరెక్షన్ ఉంటుంది, రివర్స్ డిరెక్షన్ ఉంటుంది. సో ప్రతి ఒక్క ప్లానెట్ అలా రెట్రోగేషన్ అలా నడిచినప్పుడు, ఫార్వర్డ్లో ఉన్నప్పుడు కొన్ని కొన్ని థింగ్స్ మనకి టెస్ట్ చేసి వెళ్ళడము, లైక్ మీరు పాస్ అయ్యారనుకోండి మీకు అబెండెన్స్ రావడం, ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇది ఎవ్రీ ప్లానెట్కి డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతుంది. కానీ సాటర్న్ ఇప్పుడు మనకు అంటే శని మహాగ్రహం రెట్రోగేషన్లో ఉందన్నమాట. సో శనిదేవుడు ఎలా అనంటే కష్టం లేనిదే ఫలితం అస్సలు ఉండదు. ఓకే, అందుకనే మనం మీకు తెలిసిందే రైట్, సాటర్న్ గ్రహం మనకి ఎవరైనా విన వెంటనే సాడే సాతే నడుస్తుంది, శని దశ నడుస్తుంది అని అంటే వెంటనే భయపడిపోతారు. ఎందుకు అనంటే శని దశ చాలా టఫ్ ఉంటుంది. ఎంత డిఫికల్ట్, 7 years ఉంటుంది రైట్. ఆ 7 years కష్టాలు చాలా పెడతారనమాట. ఏ పని చేసినా సరే మీకు వర్క్ అవ్వదు. కానీ అది ఆ టైం పీరియడ్లోనే ఎంతో మీరు చాలా నేర్చుకుంటారు లైఫ్కి సంబంధించి కూడా. మీరు ప్రూవ్ చేసుకున్నారనుకోండి, మీకు ఎక్కర్లేనంత అబండెన్స్ శని మహాగ్రహం అంటే శనిదేవుడు మీకు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఓకే, కాబట్టి ఇప్పుడు మనకు రెట్రోగేషన్ నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఇప్పుడు వరకు ఆగస్ట్ వరకు ఏం నేర్చుకున్నారు, మీ రిలేషన్షిప్స్లోను, మీ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్లోను, ప్రాబ్లమ్స్లో ఎలా డీల్ అయ్యారు, ఇంకా బిజినెస్ అయినా సరే మీ కెరియర్ అయినా సరే ఏంటి ఏం నేర్చుకున్నారు, ఇదంతా ఇప్పుడు లైక్ శని మహాదేవుడు చెక్ చేస్తారు అన్నట్లు అనమాట. అంటే టెస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు వరకు ఏంటంటే ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారు, ఇప్పుడు ఎగ్జామ్ రాయడం అనమాట ఈ టైంలో. సో ఇప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి మిమ్మల్ని మీరు. అందుకనే రీవిజిట్ చేయండి ఒక్కసారి. మీరు ఈ టైంలో రిచువల్ చేయాల్సింది ఏంటి అని అంటే ఎక్కడెక్కడ మీరు ఏం నేర్చుకున్నారు, ఎలాంటి తప్పుల నుంచి ఏం నేర్చుకున్నారు, ఈసారి డిఫరెంట్గా ఎలా చేయాలనుకుంటున్నారు. Let's say simple example ఏంటి అని అంటే ఇప్పుడు వరకు కనెక్షన్స్ గురించి చాలామందికి లవ్కి సంబంధించి కనెక్షన్స్కి సంబంధించి కన్సర్న్ ఉంది, అది నేను చూస్తున్నాను. సో మీ పర్సన్ ఇప్పుడు తిరిగి వచ్చారు, లెట్స్ నేను ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. వచ్చినప్పుడు వాళ్ళు అదే బిహేవియర్ తీసుకొని వచ్చారు. ఇంతకుముందు పాస్ట్లో ఎలాంటి బిహేవియర్ ఉంది అంటే మీ కనెక్షన్లో అవైలబిలిటీ లేకపోవడము, బ్యాడ్ బిహేవియర్, టాక్సిసిటీ మెయింటైన్ చేయడము, అదే టైప్ ఆఫ్ ఎనర్జీని తీసుకొచ్చారు. అంటే ఇప్పుడు మీరు ఏంటి మీరు చేయాల్సింది, అది మీరు యాక్సెప్ట్ చేయకూడదు, రైట్? ఎప్పుడు మీరు యాక్సెప్ట్ చేసుకుంటూ వచ్చారు, ఎంటర్టైన్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు మీరు కంపల్సరీ నో చెప్పడం అన్నది ఇంపార్టెంట్, రైట్? డిఫరెంట్ అది. మీరు ఎప్పుడు ఎస్ చెప్తుంటే నో చెప్పడం అన్నది. వాళ్ళు చేంజ్ అయ్యి వచ్చారు, మీరు బిహేవియర్ వాళ్ళది అబ్జర్వ్ చేస్తున్నారు. అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. మీకు డిఫరెంట్ అనిపించింది అని అంటే డిఫరెంట్ వేరే లాగా లైక్ స్టెప్ తీసుకోవడము. లేదు మీరు సేమ్ రిపీట్ చేస్తున్నారంటే మాత్రం నేను అన్నాను రైట్, శని మహాదేవుడు కష్టం ఇయ్యంది అస్సలు వదిలిపెట్టడు. చాలా అంటే toughest teacher in the universe అంటేనే శని మహాగ్రహం. ఓకే, సో కాబట్టి ఇది ఈ టైంలో రిఫ్లెక్ట్ అవ్వడం మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, కరెక్ట్గా ఆలోచించి లైక్ ఒక డిసిప్లైన్డ్గా మీరు చేస్తే కనుక, డిసిప్లైన్ అంటే discipline is the best thing. సాటర్న్కి శని మహాదేవునికి డిసిప్లైన్ అంటే చాలా ఇష్టం అనమాట, ఒక ఆర్గనైజ్డ్ వేలో. అందుకనే వర్గో కూడా అదే కాబట్టి వర్గో అంటే కన్యా రాశి very disciplined, very organized sign అనమాట. సో మీరు అలా ఉండి ముందుకు వెళ్తే మాత్రం బెనిఫిట్స్ మాత్రం తరతరాలుగా ఉండిపోయేంత బెనిఫిట్స్ కూడా వస్తాయి. అది కూడా ఎలా అంటే హఠాత్తుగా అంటే లాటరీ దొరికింది అన్న విధంగా కూడా లైక్ బ్లెస్ చేసేసి వెళ్ళిపోతారు అనమాట వెళ్ళిపోయినప్పుడు. ఓకే, సో అదొచ్చేసి అందుకని చెప్పేసి ఈ టైంలో ఈరోజు ఇంకా రేపు మీకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఈవినింగ్స్ చేస్తే బెస్ట్. ఓకే, ఏ టైంలోనే చేయొచ్చు. సో జస్ట్ ప్రశాంతంగా కూర్చొని రిఫ్లెక్ట్ అవ్వండి, అసలు ఏంటి లాస్ట్ వరకు మీకు ఇయర్ మొత్తం వరకు ఇంతవరకు జరిగిన దాంట్లో ఏమేమి చేశారు, ఏం నేర్చుకున్నారు, ఎక్కడ ఏం జరిగింది, ఇవన్నీ ఒకసారి రాయండి. ఎందుకంటే నెక్స్ట్ 3 months situations compulsory తిరిగి వస్తాయి అంతే. ఓకే, సో అప్పుడు మీరు డిఫరెంట్గా యాక్ట్ చేసినట్టు ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇది మెయిన్ థింగ్ మీరు ఇప్పుడు ఈ టైంలో చేయాల్సింది. సో మరి స్టార్ట్ చేసేద్దాం రీడింగ్. మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు ఈ టైంలో, సారీ, ఇంకా ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉన్నాయి, మీ ఫోకస్ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి, ఏం లైక్ ఎలాంటివి మీరు ఎంటర్టైన్ చేయకూడదు అన్నది ఈ రీడింగ్లో ఇప్పుడు మనము చెక్ చేద్దాం. ఓకే, సో మీ కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ ఈ రీడింగ్కి అఫర్మేషన్ వచ్చేసి ఏంటి అని అంటే I can manifest anything. అంటే నేను నా లైఫ్లో ఏదైతే నేను కావాలనుకున్నానో ఖచ్చితంగా అది వస్తుంది. సో బిలీవ్ చేయండి. యూనివర్స్ ఏంటి అని అంటే మీ విష్ని పూర్తి చేయడము యూనివర్స్కి ఇష్టము, కానీ మీరు కూడా అంతే వేలో యూనివర్స్కి అప్రోచ్ అవ్వాలి, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఉత్తమ మేనిఫెస్ట్ చేసేసి దాని మీద వర్క్ చేయకుంటే మాత్రం ఆ మేనిఫెస్టేషన్ ఎప్పుడు నిజం అవ్వదు, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అదే బిలీఫ్తో ఈరోజు మీరందరి కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి, అఫర్మ్ చేయండి. అఫర్మేషన్ వచ్చేసి I can manifest anything. Okay, so మరి రీడింగ్ స్టార్ట్ చేసేద్దాము. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో ఫస్ట్ మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారో చూద్దాము. Universe, what my collective is going to manifest in this new moon in Virgo. What my collective is going to manifest in this new moon. And ఈ న్యూ మూన్ రీడింగ్ ఇంకా సెప్టెంబర్ మంత్లీ రీడింగ్ మీకు కనెక్షన్ అనమాట. ఇది ఇంకా ఈవెన్ ఫుల్ మూన్ కూడా, అది ఓవర్ వ్యూ రీడింగ్. మీరు అది కూడా చెక్ చేయొచ్చు ఎవరైనా చూడలేదు అని అంటే. సో ఫస్ట్ మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారో చెక్ చేద్దాము. King of Pentacles, nice, very good start. Six of Cups, Nine of Wands, Star, last one వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడే కార్డ్స్ తీసుకుంటాను నేను. What my collectives major focus should be on. Me major focus ఈ వర్గో టైంలో, లైక్ వర్గో న్యూ మూన్లో దేని మీద ఉండాలి అని అంటే మోస్ట్లీ ఎనర్జీస్ అయితే మనకు నెక్స్ట్ 10 డేస్ వరకు ఉంటుందన్నమాట దీనిది. ఓకే, సో మీ ఫోకస్ మెయిన్ వచ్చేసి King of Swords. This is focus, me focus, major focus. What's the obstacle for my collective during this new moon season, universe? During this new moon in Virgo, what is the obstacle for my collective? Obstacle వచ్చేసి Queen of Pentacles. Interesting, King of Pentacles ఉంది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కూడా ఉందన్నమాట. So yeah, first thing first ఇక్కడ ఏంటి అని అంటే మీకు కింగ్ ఆఫ్ పెంటికల్స్ క్లియర్లీ చూపిస్తుంది. మనీకి సంబంధించి మంచి గుడ్ న్యూస్ అనేది వింటారు. మోస్ట్లీ మనకి ఈ సెప్టెంబర్ రీడింగ్లో కూడా ఇదే వచ్చింది. మనీకి సంబంధించి చాలా లిబరేషన్ ఉంటుంది. మీ వర్క్ ఏదైతే ఉందో, కెరియర్ ఏదైనా అవ్వచ్చు, మీరు ఆఫీస్లో వర్క్ చేస్తుండొచ్చు, బిజినెస్ అయి ఉండొచ్చు, ఇంకా ఏదైనా అయి ఉండొచ్చు. సో ఇలాంటిది ఏదున్నా సరే మనీ రిలేటెడ్కి సంబంధించి డెఫినెట్లీ చాలా చేంజ్ వస్తుంది అనమాట. మోస్ట్లీ మీకు ఈ మంత్లో మీరు కొంచెం ప్రాఫిట్స్ చూడొచ్చు, అవుట్కమ్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఈవెన్ బిజినెస్కి సంబంధించి దేనికైనా సంబంధించి కొంచెం గ్రోత్ అనేది మెల్లిమెల్లిగా రావడం అనేది మీరు అబ్జర్వ్ చేస్తారు. సో ఇదే మీకు ఈ న్యూ మూన్ టైంలో కూడా మీకు కింగ్ ఆఫ్ పెంటికల్స్తో మనీ అనేది సెటిల్ అవుతుంది, స్టెబిలిటీ చాలా వరకు వస్తుంది. ఈవెన్ ఎవరికైనా మీరు ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు అని అంటే ప్లేస్ దొరకడం లాంటిది, లేకపోతే ఏదైనా సిచ్యువేషన్ నడుస్తుంది ఇంటికి సంబంధించి అని అంటే దానికి సంబంధించి కూడా ఆ ప్రాబ్లం మెల్లిగా సాల్వ్ అవుతూ కనిపించడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, సో చాలా చాలా అబండెన్స్, చాలా మనీ అండ్ గ్రోత్ బాగుంది. ఇంకా ఏంటి అని అంటే మంచి పొజిషన్లో ఉన్నారు మీరు. కానీ ఇక్కడ మనకు కింగ్ ఆఫ్ పెంటికల్స్ మెయిన్ ఎనర్జీలో చూపిస్తుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటి ఆబ్స్టికల్లో ఉంది అని అంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎలాంటి సిచ్యువేషన్ ఎలా అంటే కొన్ని కొన్ని తప్పుడు దారులు కూడా వెళ్ళి సంపాదించాలన్న ఆలోచన ఉండడం అనమాట. ఎందుకంటే మనీ బాగా వస్తుంది, నేను సెటిల్ అవుతాను, మటీరియల్గా గ్రోత్ ఉంటుంది అని కొంచెం చిన్న తప్పైనా సరే పర్లేదు నేను చేసేస్తాను అన్న ఆలోచన అనమాట. సో అది రాంగ్. అందుకనే ఇక్కడ మీకు క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చేసి ఆబ్స్టికల్ చూపిస్తుంది. స్లోగా వెళ్ళి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ మనసుతో ఆలోచించి కరెక్ట్ డెసిషన్, ఇంట్యూషన్ ట్రస్ట్ చేసి కొంచెం కష్టమైనా పర్లేదు, కొంచెం డిఫికల్ట్ ఉన్నా పర్లేదు, ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది కొంచెం డిఫికల్ట్ ఉన్నా పర్లేదు నేను న్యాయమైన దారిలోనే వెళ్ళి సెటిల్ అవుతాను అని అనుకోవడం అనమాట. సో మీరు ఇప్పుడు క్వీన్ ఆఫ్ పెంటికల్స్లో ఎనర్జీలో ఉండి చేయాలి. ఎస్, మీకు అబండెన్స్ వస్తుంది, మనీ గ్రోత్ బాగా కనిపిస్తుంది, కానీ తప్పు దారిలో మీకు ఎలాంటి స్టెప్ అయితే తీసుకోకూడదు. మీకు అలాంటి వాళ్ళు వచ్చి చెప్పే ఛాన్సెస్ కూడా ఉందన్నమాట. కాబట్టి కొంచెము కేర్ఫుల్గా ఉండండి. ఈజీ మనీ వస్తుంది, ఈజీగా దీంట్లో సైన్ పెట్టండి, అది చేయండి, ఇలాంటివని అంటే మాత్రం కొంచెం ఆలోచించి స్టాప్ చేసేసి డెసిషన్ అనేది మీరు తీసుకోండి. ఓకే, ఎందుకంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అది చూపిస్తుంది అనమాట. కింగ్ ఆఫ్ పెంటికల్స్కి తొందర అంటే నేను సెటిల్ అయిపోవాలి, నాకు వెళ్తుండాలి, నాకు ఇల్లు కావాలి, అన్నీ కావాలి అని ఆలోచన అనమాట. కానీ ఉండడం తప్పు కాదు, మంచి దారిలో వెళ్ళి చేయడం బెస్ట్ అనమాట. ఓకే, నెగిటివిటీగా ఎప్పుడు లైక్ వెళ్ళాలి అనుకోవడం మాత్రం రాంగ్ డిరెక్షన్ కదా, అది కాదు అన్నట్లు. అందుకే మీకు ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఆబ్స్టికల్ చూపిస్తుంది. ఓకే, సో అబండెన్స్ చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో లైక్ పాస్ట్ పర్సన్స్ మీ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే పార్ట్నర్ అయి ఉండొచ్చు, ఎవరైనా అనమాట, ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, చిన్నప్పుడు ఫ్రెండ్స్ కూడా అయి ఉండొచ్చు, మీకు చైల్డ్హుడ్ ఫ్రెండ్. ఇక్కడ ఎనర్జీ రిఫ్లెక్ట్ అవుతుంది. అలాంటి పర్సన్ నుంచి మీకు మెసేజ్ రావడము, సమ్ సార్ట్ ఆఫ్ గిఫ్ట్ అనేది మీరు రిసీవ్ చేసుకోవడము, వాళ్ళ నుంచి వినడం అనేది మీకు చూపిస్తుంది అనమాట. కాబట్టి మీ లైక్ ఫ్రెండ్స్ కానివ్వండి, ఇలా పాస్ట్లో చాలా టైం వచ్చేసింది, మీరిద్దరు టైం అనేది స్పెండ్ చేయలేదు అని అంటే ఈ రీడింగ్లో ఏం చూపిస్తున్నారంటే మీరు చాలా స్వీట్గా వెరీ లైక్ మళ్ళీ ఇంతకుముందు ఉన్నట్లుగా మాట్లాడుకోవడము, లైక్ టైంని స్పెండ్ చేయడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో అలాంటి ఎనర్జీ ఒకటి ఉంది. గిఫ్ట్ కూడా రిసీవ్ చేసుకునే ఛాన్సెస్ ఉంది. అంటే మళ్ళీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక చిన్న పాజిటివ్ హోప్, ఏదైతే నెగిటివిటీ ఉందో దాని నుంచి పక్కన లైక్ కొంచెంసేపు ఆ సాడ్నెస్ నుంచి పక్క నుంచి వచ్చేయడం అనమాట. హ్యాపీనెస్ సైడ్ వెళ్ళడం అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. కొంతమందికి మీరు సిబ్లింగ్స్ నుంచి లైక్ అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెల నుంచి దూరం ఉండడము, వాళ్ళతో మాట్లాడుకోవట్లేదు అది అని అంటే వాళ్ళతో మాట్లాడడము, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. అండ్ అది ఎందుకు అని అంటే మీరు అబ్జర్వ్ చేస్తే నిన్నటి రీడింగో లేకపోతే అగైన్ సెప్టెంబర్ రీడింగ్లో 9 ఆఫ్ వాన్స్తో పాస్ట్కి ఎక్కువ క్లింగ్ అయి ఉండడం, మీరు పాస్ట్ని let go చేయలేకపోవడము, అంతా అప్పుడే బాగుంది కదా అని అనుకోవడం. కాబట్టి ఇప్పుడు ఇక్కడ యూనివర్స్ ఏంటి అని అంటే పాస్ట్ నుంచి ఇక్కడ మీకు ఒక న్యూస్ రావడం, 6 of Cups, right? So మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు కాబట్టి ఒక చిన్న వరం లాంటిది తిరిగి రావడం. కాబట్టి అక్కడ కూడా లెసన్ ఉంటుంది, మీరు దాన్ని రిపీట్ చేస్తారా లేకపోతే ఈజీగా ఏం కొత్తగా చేస్తారన్నది కూడా. సో కొంచెం కాషియస్గా ఉండడము చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. సో మీరు అలా చూస్తున్నారు కాబట్టి తిరిగి some sort of good news ఏదో వచ్చే ఛాన్సెస్ అయితే మీకు చూపిస్తుంది, అదొకటి. ఓకే, అండ్ వర్క్లో ప్రెషర్ కొంచెం క్లియర్లీ చూపిస్తుంది కొంతమందికి. కాబట్టి మీరు ఏంటి అని అంటే రిలాక్స్ అవ్వాలి ఇక్కడ ఈ టైంలో. పదే పదే ఏదో ఒకటే ప్రాజెక్ట్ తీసుకొని, లేకపోతే ఏదో ఉంది ఒకటి మీరు దాని మీదనే ఆలోచించడము, ఇది కంప్లీట్ చేయాలి, ఇది లేకపోతే నేను నాకు గడవదు, ఇలాంటిదంతా అనమాట. అలాంటిది అయితే చూపిస్తుంది. కాబట్టి మీరు కొంచెం సేపు దాన్ని పక్కన పెట్టేసేయండి, ఎందుకంటే అది మీకు ప్రెషర్ ఇస్తుంది, చాలా చాలా స్ట్రెస్ని కాజ్ చేస్తుంది. కొంతమంది ఫిజికల్గా కూడా హర్ట్ అవ్వడము అవుతుంది అనమాట దీనివల్ల. సో కొంచెం సేపు పక్కన పెట్టేసి ఫస్ట్ కొంచెం రిలాక్స్ అవ్వండి. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మీరు దాని మీద ఫోకస్ చేయొచ్చు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కంప్లీషన్ కూడా వస్తుంది అది వర్క్, కానీ మీరు ఫ్రెష్ ఐస్తో చూస్తే బెస్ట్. లేదు అని అంటే మీకు దానికి తగ్గట్టు సొల్యూషన్స్ అనేవి కూడా దొరకవు అన్నట్లు. సో సొల్యూషన్స్ కావాలి అంటే మీకు ఇప్పుడు ఆ ఎనర్జీని కొంచెంసేపు అట్లా సెటిల్ పక్కన పెట్టేసి మళ్ళీ ఆలోచించండి. డెఫినెట్లీ మీకు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వస్తుంది. అండ్ డెఫినెట్లీ మనకు ఎప్పుడు న్యూ మూన్ రీడింగ్ చేసినా మేనిఫెస్టేషన్కి సంబంధించి కార్డ్ రావాల్సిందే. సో the star వచ్చేసి మీరు పెట్టిన కష్టము, మీరు పడిన హార్డ్ వర్క్స్కి ఫలితం ఉంటుంది. మీరు యూనివర్స్ అబ్జర్వ్ చేస్తుంది మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో దీనికి సంబంధించి. మీరు అనుకుంటూ ఉండొచ్చు నా కష్టాలంతా వేస్ట్ అవుతుంది అని. నో, వేస్ట్ ఏం అవ్వట్లేదు, అది నెక్స్ట్ తొందరలో గ్రోత్ అవుతుంది. కాబట్టి కొంచెం పేషెన్స్తో ఉండండి అన్నట్లు అనమాట ఇక్కడ. ఓకే, అందుకనే ఇక్కడ మీరు రిలాక్స్ అవ్వడము ఇంపార్టెంట్. సో మీ మేనిఫెస్టేషన్ నడుస్తుంది, కానీ కొంచెం రిలాక్స్డ్గా. ఎప్పుడైనా చూడండి మేనిఫెస్టేషన్ జరగాలి అని అంటే మీరు రిలాక్స్డ్ పొజిషన్లో ఉంటేనే జరుగుతుంది. మీరు లైక్ కష్టపడి నేను అది చేయాలి, అది రీచ్ అవ్వాలి అలా టూ మచ్ చేస్తే కనుక రెసిస్టెన్స్ అనమాట, మీరు ఫోర్స్ఫుల్గా చేస్తున్నట్లు. సో ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళడమే ఎనర్జీలో చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. సో మీకు యూనివర్స్ కూడా అందుకే రిలాక్స్డ్గా వెళ్ళండి, మీరు అంత కష్టపడి కంగారు పడేసి చేయాల్సిన అవసరం లేదు, మీది మీకు దొరుకుతుంది అని చెప్పేసి అనమాట. ఓకే, సో అందుకనే ఇక్కడ knight of pentacles go slow, మెల్లిగా వెళ్తూ ఉండడము ఇంపార్టెంట్ అనమాట. So overall abundance, childhood friends తిరిగి రావడము, ఫ్యామిలీతో టైం గడచడము, లైక్ కొంతమందికి ఏదో ప్రాపర్టీకి సంబంధించో ఇంటికి సంబంధించో ఏదో మాట్లాడడం కూడా జరుగుతుంది అన్నట్లు చూపిస్తుంది. సో ఇది వచ్చేసి మీరు మేనిఫెస్ట్ చేసేది, ఇవన్నీ జరగబోతున్నాయి మీకు నెక్స్ట్ ఈ 10 days వరకు ఉంటుంది ఎనర్జీ. అండ్ ఇక్కడ మీ మేజర్ ఫోకస్ వచ్చేసి కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది. ఓకే, కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి మేజర్ ఫోకస్ అంటే ఒకటి ట్రూత్ఫుల్గా ఉండండి. అందుకనే ఇక్కడ మీకు కింగ్ ఆఫ్ పెంటికల్స్ దగ్గర కూడా ఏదైనా సరే కొంచెము ఈజీ వేలో అయిపోతుంది అని తొందర అయిపోతుంది అంటే మీరు కొంచెం దాంట్లో ఆలోచించాలి. అది రిలేషన్షిప్స్కి సంబంధించి అయి ఉండొచ్చు, లేకపోతే ఈవెన్ వర్క్కి సంబంధించి దేనికైనా సరే అంత హడావుడిగా జరుగుతుంది, అంత తొందరగా అంటే మీరు కొంచెం అక్కడ లైక్ స్టెప్ బ్యాక్ తీసుకొని కొంచెం ప్రశాంతంగా థింక్ చేయాలి. ఇది నిజంగానేనా లేకపోతే దీని వెనుక ఏదైనా ఉందా అని థింక్ చేసి మంచి దారిలోనే వెళ్ళి స్టెప్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే కింగ్ ఆఫ్ స్వోర్డ్స్ ట్రూత్ఫుల్, కష్టమైనా సరే నిజం మాట్లాడే కంట్రోలింగ్ క్యారెక్టరిస్టిక్స్ నెగటివ్లో, కానీ పాజిటివ్కి వచ్చేసరికి కొంచెం కష్టమైనా పర్లేదు నేను నా ఆనెస్ట్గా ఉండి ముందుకు వెళ్తాను అని చెప్పే కింగ్ అనమాట. సో కాబట్టి మీకు మీ మేజర్ ఫోకస్ ఆనెస్టీ మీద ఉండాలి, ట్రూత్ఫుల్నెస్ మీద ఉండాలి. అండ్ సిచ్యువేషన్ కంట్రోల్ జారిపోతుంది మీ చేతి నుంచి అని అంటే వెంటనే మీ చేతిలో కంట్రోల్ అనేది తీసుకోవాలి, వేరే వాళ్ళకి కంట్రోల్ అనేది అస్సలు ఇవ్వకండి. కొంచెము మీ విషయానికి వచ్చేసరికి, మీ పర్సనల్ విషయానికి వచ్చేసరికి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉండండి. ఇక్కడ చూపించండి, కొంచెం రిలాక్స్గా వర్క్ చేసుకోండి. కానీ వేరే వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి వస్తుంటే మాత్రం ఒక స్టెప్ ముందుకు తీసుకొని లైక్ మీకు నచ్చట్లేదు అంటే ఆపేసి ఆ తర్వాత లైక్ ఇది ఇష్టం లేదు అలా చెప్పడం అనేది బెస్ట్ అనమాట ఇక్కడ. ఓకే, సో ఆ ఎనర్జీ కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మీ మేజర్ ఫోకస్, బీ ట్రూత్ఫుల్, ఆనెస్ట్గా ఉండడము, మీ లైఫ్ని మీరు కంట్రోల్ తీసుకోవడం అనేది మీ మేజర్ ఫోకస్ ఈ న్యూ మూన్ ఎనర్జీలో. ఆబ్స్టికల్ నేను ఆల్రెడీ డిస్కస్ చేసేసాను మీకు క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో ఇంకా కింగ్ ఆఫ్ పెంటికల్స్తో. So eagerness, queen of pentacles చూడండి, ప్రశాంతంగా ఒక ప్లేస్లో ఉండి కామ్నెస్తో స్టెబిలిటీని బిల్డ్ చేసుకుంటూ వెళ్ళడం. సో అది అనమాట నేచర్. సో మీదికి అది ఆబ్స్టికల్ కనిపిస్తుంది అని అంటే అది మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంది ఇక్కడ ఈ మంత్లో, ఈ 10 డేస్లో. సో కొంచెం నెమ్మదిగానే వెళ్ళండి, కొంచెం డిఫికల్ట్ అయినా సరే రీచ్ అవుతారు అన్నదనమాట. సో చాలా గ్రోత్ ఉంది కానీ కామ్గా ప్రశాంతంగా. ఇది Virgo energy by the way.
పర్ఫెక్ట్గా డిసిప్లైన్డ్గా చేసుకుంటూ వెళ్ళడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో హడావుడిగా మాత్రం అస్సలు చేయకండి. అండ్ మీకు ఇంకోటి ఏంటి అని అంటే కనెక్ట్ డివైన్తో ఎప్పుడు కనెక్ట్ అయి ఉండండి. మీరు డివైన్తో ఎప్పుడైతే కనెక్ట్ అయి ఉంటారో అలాంటి ఆలోచనలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రావు, వచ్చినా మీరు ఎలాంటివి చెయ్యరు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో డివైన్ ఎనర్జీతోనే ఎప్పుడు కనెక్ట్ అయి ఉండండి. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. సో అందరూ ఖచ్చితంగా న్యూ మూన్ రిచువల్స్ అయితే చేయండి. పాత వీడియోస్లో చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. ఎందుకంటే చాలాసార్లు చెప్పాను, <laughs> తెలిసి ఉండొచ్చు మీకు, ఆల్రెడీ లాంగ్ అయింది కదా వీడియో కూడా. సో డెఫినెట్లీ రిచువల్స్ ఫాలో అవ్వండి, మేనిఫెస్ట్ చేయండి, ప్యూర్ హార్టెడ్లీ మేనిఫెస్ట్ చేయండి అండ్ ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ 3 మంత్స్కి సైకిల్స్ అనేది తిరిగి రిటర్న్ వస్తుంది. కొంచెం కాన్షియస్గా ఉండి ఏ చేయాలనుకున్నా సరే చేయండి. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయింది, ఇంకా హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.